Singur project Genco power house spillway gate నుండి 2667 క్యూసెక్ల నీటిని మంజీరా బ్యారేజ్ కు అధికారులు విడుదల చేశారు. దీంతో గణపురం ఆయకట్ట పొలాలు సస్యశ్యామలమవుతాయన్నారు. జెన్కో అధికారులు నీటి విడుదల చేయడంతో రైతులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ప్రస్తుతం సింగూరు ప్రాజెక్టులో 24.5 టీఎంసీల నీటి నిల్వ ఉందని ఇరిగేషన్ అధికారులు అన్నారు.
సార్. పాడండి ఒకసారి.
Good morning. My name is K. Pandaya, working as AD Electrical. All these are my AEs. ఈరోజు యాసంగి పంటకి నీరు అందించడానికి ఇరిగేషన్ అధికారులు మా జెన్కోకి పర్మిషన్ ఇవ్వడంతో ఈరోజు నాడు 10 గంటల సమయానికి మేము 7.5 మెగావాట్లు పవర్ విద్యుత్ తోటి 1460 క్యూసెక్ల వాటర్ని ఈరోజు 10 గంటలకి స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం యాసంగిలో భాగంగా రెండో విడత ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. దాదాపుగా సంవత్సరానికి 10 సార్లు లేదంటే 11 సార్లు ఈ యాసంగిలో భాగంగా వాటర్ని విడుదల చేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ అయితే 11 సార్లు యాసంగికి నీరు విడుదల చేయడం జరిగింది. అయితే ఈరోజు విడుదల చేసిన వాటరు మాకు 60 గంటల వరకు మా యూనిట్ల ద్వారా పవర్కి రిలీజ్ చేసే వాటర్ తోటి 30 million units of generation, power జనరేషన్ని ఉత్పత్తి చేయడం జరిగింది. అది గతంలో ఈ ప్లాంట్ కన్స్ట్రక్షన్ కాకన్నా, ప్లాంట్ కన్స్ట్రక్షన్ అయినప్పటి నుంచి అది అత్యధిక జనరేషన్. ఈసారి కూడా దాదాపు ఇప్పటికే 8.12 మిలియన్ యూనిట్స్ జనరేషన్ చేయడం జరిగింది. ఈసారి కూడా మాకు పవర్ జనరేషన్ దాదాపు ఒక 15 మిలియన్ యూనిట్స్ మినిమం మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాము. ఒకవేళ దేవుడు కరుణిస్తే, వరుణదేవుడు కరుణిస్తే ఈసారి కూడా మేము లాస్ట్ ఇయర్ కంటే చేరుకోవాలని, ఆ పవర్ జనరేషన్ చేరుకోవాలని ఆశిస్తూ ఉన్నాము.